Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా, ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా. జననేత జగనన్న జయకేతన మీ జెండా, వైఎస్ఆర్ సిపి జెండా, వాసన్నే మన అండా. దండెత్తి కదులుతున్నడే అన్నా వాసన్న, గుండెల్లో నిలిచినోడు బాలినేని వాసన్న. ఎమ్మెల్యేగా మంత్రిగా సేవలనే చేసిండు, అభివృద్ధి పదవులోన పల్లెల నడిపిండు, అభివృద్ధి పదవులోన పల్లెల నడిపిండు. అన్నాని అంటదాలు ఆదరించినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు. ప్రకాశము జిల్లాలో పేరుగల్ల నేత, మన ఒంగోలు నాయకుడై మార్చను తలరాత. పాటిస్తే తప్పబోడురా అన్నా వాసన్న, మరి మడమదిప్పనోడు బాలినేని వాసన్న. నిరుపేదలకు ఇండ్లను కట్టించిన ఘనత, నీటి కొరత తీర్చి ఊపిరి పోసిన చరిత, నీటి కొరత తీర్చి ఊపిరి పోసిన చరిత. మల్లవరం డ్యామును నిర్మించినాడు రన్నా, మన పంట సేడలో నీరై పారినాడు రన్నా, పంట సేడలో నీరై పారినాడు రన్నా. వైద్య విద్య సదుపాయాలెన్నో అందించే పేదల పెన్నిదిగా అన్న పేరునెంతగాంచే. అరే రైతు కూలి మెచ్చినట్టి జనం బిడ్డడన్న, మన రామ సక్కనోడు శ్రీనివాసు రెడ్డన్న. అంటే చూస్తాడు, ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు, ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు. ప్రజా సమస్యలపైన చేసినాడు పోరు, వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు, వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు. మన రాజన్న రాజ్యం సాధించుకుందాము, జగనన్న జెండ పట్టు, వాసన్నకు జై కొట్టు. జనప్రవాహ ప్రభంజనం సూడు గల్లి గల్లి, శ్రీనివాసు రెడ్డన్నతో కదిలే కూలి తల్లి.
నువ్వొక దూకిన అగ్నిశరం, తప్పని యుద్ధ సమీకరణం, దుష్ట చతుష్టయ సంహరణం జగన్మోహన. నువ్వొక మొక్కని దైవకణం, ఎల్లరూ మెచ్చిన దివ్య గుణం, లెక్కకు మించిన మంచితనం జగన్మోహన. నీ మది తేనె కణం, నీ అడుగే సంచలనం, రణశంఖారావం పూరించిన వీరత్వం, అలుపెరగని నేతృత్వం, వెనుదీయని ధీరత్వం, సేవే నీ తత్వం, మళ్ళీ నీదే దిగ్విజయం. అరరర నువ్వు ఒక దూకిన అగ్నిశరం, తప్పని యుద్ధ సమీకరణం, దుష్ట చతుష్టయ సంహరణం జగన్మోహన. నాన్నే పోయిన వేళ నువ్వు పుట్టెడు దుఃఖం దాస్తూ చిరునవ్వును చిందిస్తే అపనిందే వేశారు. ఢిల్లీ పీఠాన్నేమో ఢీ కొడుతూ ఎదురిస్తుంటే ఓ గమ్యం లేదంటూ అవహేళన చేశారు. రాజన్నకు బిడ్డవు అంటూ ప్రజలంతా అభిమానిస్తే ఆర్థిక నేరాలే నీపై మోపారు. ఆ మబ్బులు సూర్యుని చుట్టి బంధించగా చూసిన తీరు, దుష్టులు వేధిస్తే పెను కుట్రలు చీల్చావు. ఎండకు వానకు చలికి తల వంచక యాత్రే చేసి నువ్వు అందరి గుండెల్లో స్థానాన్నే పొందావు. చిత్తుల మారుల పొత్తుల ఎత్తులు ధీరుడిలాగా చిత్తు చేసి ధర్మం గెలిచి ముఖ్యమంత్రివే అయ్యావు. నువ్వు ఒక దూకిన అగ్నిశరం, తప్పని యుద్ధ సమీకరణం, దుష్ట చతుష్టయ సంహరణం జగన్మోహన. పదవికి ఎక్కిన వేళ ఖజానా ఖాళీగుంటే, కరోనా రాష్ట్రాన్నే ఘోరంగా భయపెడితే, ధైర్యంతో ప్రజలను కాచి కష్టంలో గట్టెక్కించి రాష్ట్రానికి సంక్షేమం అభివృద్ధే చూపావు. ఆంగ్లం విద్యందిస్తూ చదువులకే తండ్రయ్యావు, వైద్యం అందిస్తూ నారాయణుడయ్యావు. పేదలకే ఇళ్ళిచ్చి నీడను నువ్వే కల్పించావు, రైతు భరోసాకే కేంద్రాలే కట్టావు.
సచివాలయాల నుంచి వాలంటీర్లను సేవకు నిలిపి ప్రజలందరి చేరువకే పరిపాలన తెచ్చావు. ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చిన ఏకైక ముఖ్యమంత్రిగా ఘన కీర్తికే ఎక్కావు. నువ్వొక దూకిన అగ్నిశరం, తప్పని యుద్ధ సమీకరణం, దుష్ట చతుష్టయ సంహరణం జగన్మోహన. మనమే తిప్పని నైజం, మాటిస్తే తప్పని శౌర్యం, తల తెగిన ధర్మం కోసం వెనకాడని యోధుడు నీవు. కులమత భేదం లేక సామాజిక న్యాయంతోనే నవ సమాజ స్థాపన చేసి నవ్యాంధ్రగా మార్చావు. సాయం చేరని గడపే లేదు, ఇంటి ఇంటికి పండుగ నేడు, మరలా నువ్వే ముఖ్యమంత్రి అవ్వగా.
తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. పేదల గుండెల్లో తాను ఓ పెన్నిదిలా ఉండాలని దీవిస్తున్నవి పంచభూతాలు చూడు అలా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, రాష్ట్ర ప్రజల హృదయ హారతులు నీకై వేచున్నవి రాయ్యా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, తెలుగు జాతి కీర్తి పెంచుటకి నిన్ను కన్నది మా రాజన్న. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, వర్ధిల్లు జన హృదయాన. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, వర్ధిల్లు జన హృదయాన. తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. జయ హో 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 తండ్రి రాజన్న ఆశయాలను, తల్లి విజయమ్మ ఆదర్శాలను పులికి పుచ్చుకున్నోడు వచ్చనా. కొట్టండి జయ జయలు. పేద గొప్ప భేదాలు ఎరుగడు, కులం మతమ్మని కుళ్ళు చూపడు, పేదోడంటే ప్రాణమిస్తడు. పట్టండి హారతులు. యువరక్తపు నాయకత్వం కదిలినదిగో మన యువ కిరణం, అడుగడుగున అదే లక్ష్యం, ఇది వైఎస్వారి రక్తం. మాట ఇస్తే తప్పని నైజం, మడిమనెప్పుడు తిప్పని రోషం, వేసే ప్రతి అడుగుల ఉంటని మహానేత నాయకత్వం. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, వర్ధిల్లు జన హృదయాన. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, వర్ధిల్లు జన హృదయాన. తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. జన హృదయపు నేత నీవు, జన జయ నీరాజనాలు, అరిగో నీ ఆడపడుచులు పడుతున్నారు హారతులు. జన హృదయపు నేత నీవు, జన జయ నీరాజనాలు, అరిగో నీ ఆడపడుచులు పడుతున్నారు హారతులు.
అలుపెరగని యోధుడిని పయనం మా భవితకు ఇచ్చెను ఆ ధైర్యం. రాజన్నే మళ్ళీ మా గడపకు వచ్చినట్టు ఉంది. అలుపెరగని యోధుడిని పయనం మా భవితకు ఇచ్చెను ఆ ధైర్యం. రాజన్నే మళ్ళీ మా గడపకు వచ్చినట్టు ఉంది.
అన్నదాతగారో ప్రాణంగా చేనేతలకు చేయూతగా, యువత భవిత మార్చే దిశలుగా, ఆడపడుచులకు అండదండగా, అణగారిన వర్గాల తోడుగా, కార్మిక శ్రామిక సంక్షేమంకై రాష్ట్ర ప్రగతికే ప్రతి పోరాటం, ప్రజల కొరకే తన ప్రతి పయనం, వేసే ప్రతి అడుగుల ఉన్నది వెనుతిరగని నాయకత్వం. ప్రజల కోసమే బ్రతికే వంశం మన వైఎస్వారి కుటుంబం, అది మన జగన్మోహనుడి రాజకీయ ప్రస్థానం. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న ధర్మపాలకుడిలా వర్ధిల్లు జన హృదయాన. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న ధర్మపాలకుడిలా వర్ధిల్లు జన హృదయాన.
ప్రజల గుండె చప్పుడై పనిచేసే నాయకుడై జగనన్నకు అడుగు జాడలో నడిచేటి సైనికుడై, అదిగో అదిగో వస్తున్నాడు బాలినేని వాసన్న. చిరునవ్వే ఆయుధమై సమరానికి సాయుధమై మడమ తిప్పని వీరుడు, రాజకీయ రణధీరుడు, ప్రజల పక్షమై ఉంటాడు, అహర్నిశలు పని చేస్తాడు. రవితేజం రణ శౌర్యం బాలినేని వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా. చీకటి బతుకుల్లో వేకువ వెలుగులకై, పేదల గుండెల్లో ఆశలు నింపుటకై, జనగలమే తన బలమై, జనహితమే తన మతమై, ప్రభవించిన సంభవమై, ప్రజా సంకల్పమై.
ఓ బాలినేని వాసన్న, ఓ బాలినేని వాసన్న.
ఒంగోలు ఎన్నికల్లో మన జెండా ఎగురుటకై, నవరత్నం నజరానా అందరికీ చేరుటకై, రాజన్న ప్రభుత్వంలో పనిచేసిన ఉత్తముడు వాసన్న మన హితుడు, మన అందరి ప్రియతముడు. రవితేజం రణ శౌర్యం బాలినేని వాస.
పథకాలు రావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు రావాలని చెప్పి అందరూ కూడా ఆకాంక్షిస్తున్నారు. ఎందుకంటే గతంలో రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ఎన్నో వాగ్దానాలు చేసి అమలు చేయనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఏ అయితే పథకాలు ఆయన మేనిఫెస్టోలో పెట్టి చేశాడో ఆ మేనిఫెస్టో చూపిస్తున్నాడు. అలాగే ఇరవై నాలుగులో ఏం చేస్తాడని మేనిఫెస్టో చూపిస్తున్నాడు. నేను అడుగుతా ఉన్నా ఈ చంద్రబాబు నాయుడు గారిని, రెండు వేల పద్నాలుగులో మేనిఫెస్టో చూపించి ఆ మేనిఫెస్టోలో నువ్వేం పనిచేసావో ఒకసారి చెప్పాల్సిన అవసరం ఉంది. అప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో నువ్వేం చేస్తున్నావు అని చెప్పొచ్చు. కానీ నువ్వు రెండు వేల ఇరవై పద్నాలుగులో ఆ ప్రజలు మోసం చేసి ఈరోజు మళ్ళా మోసం చేసేదానికి ప్రయత్నం బయటకు వస్తున్నావు. అది ఎవరు ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. మళ్ళా పైపెచ్చు పైపెచ్చు జగన్మోహన్ రెడ్డి గారు మంచి కార్యక్రమాలు చేస్తుంటే ఈ భూ భూ సంరక్షణ పథకాన్ని తప్పుదోవ పట్టిస్తున్నాం, ప్రజల్ని భయభ్రాంతులు చేస్తున్నాం, వాళ్ళ ల్యాండ్ని లాగేసుకుంటారని మాట్లాడుతున్నాం. ఒకటైతే చెప్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చే చెయ్య కానీ పుచ్చుకునే చెయ్యి కాదు, అది గుర్తుపెట్టుకోండి. మీరు మీరు ఆ పని చేస్తారేమో కానీ మా వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఎవరు కూడా పని చేయరు. ఒకటే చెప్తున్నాం, ఒంగోలులో కూడా ఈ భూ ఆక్రమణ జరుగుతుందని చెప్పి సిట్ చేసినటువంటి వ్యక్తి నేనే. ఎక్కడ కూడా ఈ రాష్ట్రంలో ఎప్పుడు ఎవరు కూడా సిట్ వేయమని చెప్పి అడిగిన దాఖలా లేవు. నేను ఒంగోలులో అన్ని భూములు ఇబ్బంది ఉండకూడదు, ఎవరి ఎవరి ఆస్తి వాళ్ళకు ఉండాలని చెప్పి మేము సిట్ వేయటం జరిగింది. అది అందరూ కూడా ప్రజలు కూడా గమనించాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ భూ సంరక్షణ పథకాన్ని ప్రజలకు ఉపయోగపడేట్టుగా చేస్తారు తప్ప ఎటువంటి అపోహలు పడద్దు. కావాలని టీడీపీ వాళ్ళు మెసేజ్లు పంపించి మోసం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అది ఈసీ కూడా గమనించింది. ఆ ఈసీ కూడా వెరిఫికేషన్ లో చంద్రబాబు నాయుడు అబద్ధాలు చెప్పి మోసం చేస్తున్నాడని చెప్పి చంద్రబాబు నాయుడు మీదకి కేసు కూడా కట్టారు. ఈ రోజు లీగల్ గా పోయే చంద్రబాబు నాయుడు కేసు కూడా కట్టారు. ఏ వన్ గా చంద్రబాబు నాయుడు గారు పెట్టడం జరిగింది. ఈ రకంగా ప్రజలు మోసం చేస్తున్న ప్రయత్నం చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని ప్రజలు గమనించాలని కూడా తెలియజేసుకుంటాను. ఎవరు ప్రజలు అపోహపడాల్సిన పని లేదు. ఈ భూ భూ సంరక్షణ పథకాన్ని ఒక ప్రజల కోసమే, వాళ్ళ ఆస్తిని వాళ్ళని భద్రపరుచుకునే దానికోసం, ఎవరు దాన్ని తాకేదానికి లేకుండా చేసేదానికే ఈ భూ సర్వే రీసర్వే జరుగుతుందని కూడా తెలియజేసుకుంటాను. ఇవన్నీ కూడా ప్రజలు గమనించి సంతోషంగా ఉండాలి తప్ప ఎవరు కూడా వాళ్ళు చెప్పిన మాటలు నమ్మవద్దని కూడా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఎక్కడ చూసినా జగన్మోహన్ రెడ్డి గారి ఆ పథకాలకి ఆకర్షితులు అవుతున్నారు. ఖచ్చితంగా మళ్ళా నూట యాభై సీట్లు వస్తాయని కూడా మేము ఆకర్షిస్తున్నామని కూడా తెలియజేసుకుంటూ, అందరు కూడా ఒంగోలు నియోజకవర్గ ప్రజలందరూ కూడా మీ ద్వారా అప్పీల్ చేసుకుంటా ఉన్నాం. దయచేసి మరి ఆరోసారి గెలిపిస్తే తప్పకుండా మీ రుణం తీర్చుకుంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటాం. మరి పట్టాల విషయంలో కూడా ఎంత మోసం చేస్తున్నారు, ఎంత మాట్లాడుతూ ఉన్నారంటే, నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఛాలెంజ్కి ఏమైనా సమాధానం ఉండదు, దానికి మళ్ళీ ఇంకా ఏదేదో మాట్లాడతారు. పట్టాలు నేను ఈరోజు కూడా ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నా, పట్టాలు కనుక అది ఏమన్నా ఫేక్ పట్టాలు అయితే నేను ఈరోజు కూడా పోటీ చేయకుండా విరమిస్తా. నువ్వు అది పట్టాలు ఫేక్ అని చెప్తే నువ్వు అది అది కరెక్ట్ అని చేస్తే నువ్వు విరమిస్తావా అడుగుతా ఉన్నా. దానికి సమాధానం ఉండదు. మళ్ళీ ఇంకేదో చెప్తాడు, ఆ పట్టాలు ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు అది అని. అవన్నీ వెరిఫికేషన్ ఏం చేయాలి, అధికారులు చేశారు, అధికారుల ప్రకారం అది చేశారు. ఎవరో ఇద్దరు రైతులను తీసుకొచ్చి మళ్ళీ మాట్లాడిచ్చారు, వాళ్ళ సామాజిక వర్గం వాళ్ళు ఇద్దరు మాట్లాడిచ్చారు, ఏదో బాగా తీసుకున్నారు, మనం డబ్బులు కట్టలేదు అది అని. ఏది కూడా నేను ఇంటర్ఫీర్ అవ్వలేదు. రైతుల విషయంలో దాదాపు అందరికీ డబ్బులు వచ్చినాయి. ఎక్కడైనా తప్పు ఏ వాళ్ళకైనా డబ్బులు రాకపోతే ఇమ్మీడియట్ కలెక్టర్ దగ్గర పోయి అడగండి, ఇమ్మీడియట్ కలెక్టర్ దగ్గర పోయి అడగండి, కలెక్టర్ సమాధానం చెప్పాలా, చెప్తారు. ఈ రకమైన అబద్ధాలు సృష్టించి ఒక ఫోర్ ట్వంటీ గారు ఒకటి ఇద్దరు తయారయ్యారు. ఆ ఫోర్ ట్వంటీ గారు ప్రజలు బుద్ధి చెప్తారు తొందరలోనే. ఖచ్చితంగా జరిగిన విషయాలు ప్రజలకు చెప్పాలా. మోసం మాటలు, అబద్ధాల మాటలు మానుకోండి. నేను ఇది ఇన్నిసార్లు పోటీ చేస్తాను కానీ ఇట్లాంటి ప్రతిపక్ష నీచమైన రాజకీయాలు చేసేటువంటి క్యాండిడేట్ నేను ఎప్పుడు కూడా చూడాల. అబద్ధాలు చెప్పి పక్కన ఎవరో ఒకరిద్దరి చేత మాట్లాడించి సునకానందం పొందుతున్నాం. నీ సునకానందం ఎన్ని రోజులు ఉండదు. ప్రజలు ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారు. ప్రజలు ఇరవై ఐదు సంవత్సరాలు నన్ను నేను నా నేనేంటో నా క్యారెక్టర్ ఏంటో ప్రజలకు తెలుసు. ఎక్కడ కూడా ఎప్పటిది కూడా ఇది చేయలేదు. నేను వైశాస్ మీటింగ్లో కబ్జా చేసేవాడు మాట్లాడతాడు. అందరిని అడిగా వైశాస్ మీటింగ్లో అందరిని అడిగా, ఎవరన్నా ఒక్క ఒక్క ఒక వైశాస్ ఏమైనా కబ్జా చేశారా? వాళ్ళందరూ కూడా సంరక్షణ చేసినటువంటి క్యాండిడేట్ నేను. వాళ్ళు వస్తే ఎన్ని రకాలుగా అరాచకాలు చేసేదానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, నేను అన్ని రాసుకుంటున్నాను, వైసీపీ వాళ్ళ సంగతి తెలుస్తాను, వాళ్ళ సంగతి తెలుస్తాను, రాసుకుంటున్నాను అంటున్నాడు. ఏంది ఆయన రాసుకునేది, ఏం చేసేది? ఏమి ఏమి చేయలేడు, ఏమి చేయలేదు. ప్రజలు మా పక్షాన ఉన్నారు, ఖచ్చితంగా వాళ్ళు బుద్ధి చెప్తారని కూడా తెలియజేసుకుంటూ ప్రజలకి ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకి ముందు ముఖ్యంగా ఇచ్చిన పట్టాలకి మేము వచ్చి మేము వస్తే ఇచ్చిన పట్టాలకి అన్నిటికి కూడా ఇల్లు కట్టించే కార్యక్రమం, అలాగే మంచినీటికి సంబంధించి డైలీ వాటర్ ఇచ్చే కార్యక్రమం మూడు వందల యాభై కోట్లతో పనులు ప్రారంభమైనాయి. అది కూడా తొమ్మిది నెలలు పూర్తవుతాయి. ఒక సంవత్సరానికల్లా మంచినీళ్ళు డైలీ వాటర్ ఒంగోలు ప్రజలకు ఇచ్చే కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది.
Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.